హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఉద్దిపప్పు లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా రుచికరంగా ఉండటంతో పాటు పోషక విలువలు కూడా అధికంగా కలిగి ఉంటుంది. అదేవిధంగా చేయడానికి కూడా చాలా సులభం అన్నమాట. ఉద్దిపప్పు తీసుకుందాము, అంటే ఉరుదుదాలు. ఇది బాగా ఫ్రై చేయాలి, అంటే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనము దీన్ని పిండి ఆడిచ్చి పెట్టుకోవాలి. ఫోటోలో ఉన్న పళ్ళెంలో చూపించినట్లు మెత్తగా ఆడిచ్చి పెట్టుకోవాలి.
ఈ విధంగా ఒక కేజీ ఉద్దిపప్పు పిండిలోకి రెండు వందల యాభై గ్రాముల శనక్కాయ పప్పులు లేదా పల్లీలు తీసుకోవాలి. వాటిని బాగా దోరగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత వాటిల్ని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి.
సాధారణంగా క్యాషూ నట్స్లలో ఎన్ని పోషక విలువలు ఉంటాయో అన్నీ కూడా శనక్కాయ పప్పులు లేదా పల్లీలలో లభిస్తాయి.
అదేవిధంగా గుడ్ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. కాబట్టి చాలా వరకు పిల్లలకి బెల్లము మరియు పల్లీలతో కలిపిన స్వీట్ ఐటమ్స్ తినిపిస్తే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు మనకు మరొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బెల్లము. స్వీట్ ఐటెం కదా, బెల్లమైనా వేసుకోవచ్చు లేదా చక్కెర అయినా వేసుకోవచ్చు. ఎక్కువ శాతం బెల్లంనే ఉపయోగిస్తారు. కాబట్టి ఒక కేజీ మినప్పప్పులోకి ఏడు వందల యాభై గ్రాముల బెల్లంని తీసుకుందాం. బెల్లపు గుండ్లను మనము తురుము పెట్టి తీసుకొని తురిమి పెట్టుకోవాలి, లేదా మిక్సీకి అయినా పట్టుకోవచ్చు. మన లేటెస్ట్ సున్నుండల లడ్డూలు కాబట్టి మనం వంద గ్రాముల ఖర్జూరం కూడా తీసుకుందాం. మనం తీసుకున్న వంద గ్రాముల ఖర్జూరంలో గింజలు లేకుండా తీసేసి మెత్తగా చేసి పెట్టుకుందాం. కావలసినవన్నీ చక్కగా మనం సమకూర్చి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక పెద్ద పళ్ళెం తీసుకొని ఒక్కొక్కటిగా ఇందులో మనం వేసి పెట్టుకోవాలి. యాక్చువల్గా అయితే మనం పండుగలకి ఎక్కువ శాతం చేసుకుంటాము, మన పిల్లలకి పెద్దలకి అందరికీ మనం పెడతాము. కానీ గర్భిణీ స్త్రీలకి, పేషెంట్స్కి, అంటే ఎవరైనా అనారోగ్య సమస్యల నుండి బయటపడి ఆరోగ్యం కోలుకుంటున్న వారికి ఇవ్వాలి అంటే ఈ శనక్కాయ పప్పులు లేదా లేదా పల్లీలు కలపకుండా తయారు చేసి ఇవ్వాలి. ఇక మనం లడ్డూల విషయానికి వద్దాం. ఖాళీ పళ్ళెం తీసుకొని అందులో మొదటగా పొడి వేసుకోవాలి. మినప్పప్పు పొడి వేసుకొని తర్వాత శనక్కాయ పప్పుల పొడి వేసుకుందాం. అదేవిధంగా తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా ఇందులోనే కలిపేసుకుందాం. చివరిగా మెత్తగా చేసుకున్న ఖర్జూరం ముక్కల్ని కూడా ఇందులో కలుపుకుందాం. ఇలా మనం అంతా కూడా గ్యాపులు లేకుండా కలుపుకోవాలి. ఆ విధంగా కేజీ మినప్పప్పు మరియు ఏడు వందల యాభై గ్రాముల బెల్లము, అదేవిధంగా వంద గ్రాముల ఖర్జూరం తీసుకున్నాం కదా, అందుకని రెండు వందల గ్రాముల నెయ్యిని మనం ఇందులోకి కలుపుకోవాలి. దానికోసం కొంచెం గోరువెచ్చగా దాన్ని కాంచుకొని మొత్తం పిండిలోకి కలుపుకోవాలి.
మొత్తం పిండిలోకి గోరువెచ్చని నెయ్యి వేసి కలిపిన తర్వాత ఆలస్యం చేయకుండా మనం లడ్డూలు చుట్టుకోవాలి. వేయించిన మినప్పప్పు వాసనతో పాటు నెయ్యి వాసన కూడా కలిపితే అందమైన ఆరోగ్యకరమైన సువాసన కలిగిన సున్నుండలు రెడీ అయినట్లే. ఇంతలోపు ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సున్నుండల్లో మరికొన్ని పోషక విలువలు చూద్దాం. ఆరోగ్యంగా ఉండడానికి మనం అనేక రకాల తృణధాన్యాలను తింటూ ఉంటాము. కానీ ఇందులో మినపగుండ్లు సాధారణంగా మనము రోజు తీసుకుంటూ ఉంటాము. ఇలా ఏదొక రూపాన మినుములు తినడం వల్ల మనిషికి ఎముక బలం పెరుగుతుంది అని, ఇనుముకున్న పటుత్వం వస్తుందని అంటారు. మినుములు బెల్లము కలిసిన పదార్థాల్లో ఎక్కువ శాతం పోషకాలు ఉంటాయి అని, అవి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి అని అంటారు. ఇందులో పీచు పదార్థం అంటే ఫైబర్, ఇది జీర్ణ వ్యవస్థను బాగా పనిచేసే విధంగా సహకరిస్తుంది. ఈ ఉద్దిపప్పు లేదా మినుములు ఎముకలకు ఏ విధంగా సహాయపడతాయి అంటే, మినుముల్లో కాల్షియం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ ఎముకలు బలంగాను దృఢంగాను మారడానికి సహాయం చేస్తాయి. ఎముకలకు సంబంధించి ఏదైనా అనారోగ్యంతో ఉన్నవారైనా లేదా కీళ్ళవాతం, మోకాళ్ళ నొప్పుల సమస్యలతో బాధపడుతున్న వారైనా ఈ మినుములకు సంబంధించిన వంటలు ఏవి తిన్నా వారి ఎముకల పటుత్వం అనేది బలపడుతుంది. ఈ విధంగా ఎంతో సింపుల్గా చేసుకునే మినప్పప్పు సున్నుండల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చి ఉంటే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.